హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీక్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇలా ముచ్చట ఏంటంటే, ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న మల్లన్న స్వామి వారి దేవాలయం రంగులతో రూపుదిద్దుకొని పూజలు అందుకోవడానికి అయితే రెడీ అయ్యింది. ఒక బ్యాక్ సైడ్ కనిపిస్తుంది గుడి మనది. ముచ్చట ఏంటంటే, మా ఊర్లో అయితే వారం రోజుల పండుగ చేసుకుంటున్నాం. 5 తారీఖు నుంచి మొదలుకొని 11 తారీఖు 6వ నెల 2023 వరకు. మొదటి రోజు వినాయక పూజతోటి స్టార్ట్ అయ్యే పండగ బోనాలతో ముగిస్తుంది. ఇందులో ముఖ్యమైన కార్యక్రమాలు చాలా అంటే చాలా ఉన్నాయి. అవి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏ రోజు అనేది వీడియోలో మెన్షన్ చేస్తాను. 7వ తారీఖు ప్రత్యేకత ఏంటంటే, మల్లన్న స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ, గజస్తంభ ప్రతిష్ఠ, అలాగే ముత్యాలమ్మ దేవత ప్రతిష్ఠ కూడా ఉంది. ఆ రోజు మన మల్లన్న విగ్రహ ప్రతిష్ఠ ఓపెనింగ్ నాడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ సార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే హరీష్ రావు సారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, ప్రతాప్ రెడ్డి సార్ గారు, చాలామంది రాజకీయ పెద్ద పెద్ద నాయకులు అయితే వస్తున్నారు. ఇలా ఇవి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు రావడానికి, గుడి కంప్లీట్ కావడానికి ముఖ్యమైన కారణం మా కొట్యాల గ్రామ సర్పంచ్ గంగిశెట్టి గణేష్ గుప్తా గారు. వారికి అయితే నా తరపు నుంచి, మా గ్రామం తరపు నుంచి, అందరి తరపు నుంచి అయితే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. విగ్రహం తీసుకొచ్చారు కానీ ఇంకా గర్భగుడిలో పెట్టలేదు. 7th రోజు పెడతారంట పూజ. అదే రోజు పూజ కార్యక్రమం అవుతుంది. మల్లన్న స్వామి వారి గర్భగుడి చూడండి, ఎంత చక్కగా రూపుదిద్దారు. మల్లన్న స్వామి వారి విగ్రహం తీసుకొచ్చారు, బయట ఉన్నది. పూజ నాడు 7th రోజుకు పూజ నాడు విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. వెనుక భాగం నుంచి ఇక మల్లన్న గుడి. ఇది భక్తుల కోసం అనుకుంటా. ఇది ముందుదైతే యాగశాల.
ఆల్మోస్ట్ యాగశాల కూడా రెడీ అయిపోయిందంటే రేపటి నుంచి పండుగ వాతావరణం నెలకొంటుంది మన విలేజ్లో. రేపు హోమం కలుస్తారు. రేపు నుంచి స్టార్ట్ అయ్యి గణపతి పూజ, హోమం కూడా ఉంది. ఏర్పాట్లు అయితే చక్కగా తొందర తొందరగా జరిగిపోతుంది. యాగం కోసం యాగశాల రెడీ చేస్తున్నారు. అంటే రేపు స్టార్ట్ అవుతుంది జాతర యాగం నుంచి. మల్లన్న స్వామి వారి విగ్రహం కూడా అన్ని రెడీ చేసి ఇక్కడ పెట్టేసి. మల్లన్న గుడికి ఆపోజిట్లో శివుని విగ్రహం కడుతున్నారు. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ ఉంది. మన పండగ వరకు అయిపోతుంది. శివుని వరకు రంగులతో రూపుదిద్దుకుంటాడు ఈ శివుడు కూడా. యాగశాల ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. లోపల చూద్దాం పదండి యాగశాల లోపల. రెడీ అయిపోయింది ఆల్మోస్ట్ మొత్తం. లోపల అయితే చాలా అంటే చాలా చక్కగా చేసారు.